మెగా ఫ్యామిలీ నుండి సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి నటిగా, నిర్మాతగా తనదైన గుర్తింపు తెచ్చుకున్న niharika konidela ప్రతి పండుగను ఎంతో సందడిగా జరుపుకుంటారు. తాజాగా కాంతుల పండుగైన దీపావళిని ఆమె తన ప్రియమైన స్నేహితులతో కలిసి అత్యంత ఉల్లాసంగా, సంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. ఈ సంతోషకరమైన క్షణాలను ఆమె తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పంచుకున్నారు. ఈ ఫోటోలలో వారి మధ్య ఉన్న స్నేహబంధం మరియు పండుగ ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా niharika ఫోటోలకు ఇచ్చిన పోజులు పండుగ సందడిని అభిమానులకు కళ్లకు కట్టినట్టు చూపించాయి. niharika షేర్ చేసిన ఈ ఫోటోలకు ఆమె అభిమానులు మరియు నెటిజన్ల నుండి భారీ స్పందన లభించింది. హ్యాపీ దీపావళి, చాలా అందంగా ఉన్నారు, సెలబ్రేషన్స్ సూపర్ అంటూ కామెంట్ల రూపంలో శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. మొత్తంగా Mega Daughter niharika Konidela తన ఫ్రెండ్ సర్కిల్తో కలిసి ఈ దీపావళిని అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నారు.